సహించాలనే పుస్తకాన్ని పుస్తకావిష్కరణ సభకు అధ్యక్షత వహిస్తున్న నాగేశ్వర గారికి, అదేవిధంగా పుస్తక ఆవిష్కరణకర్త జస్టిస్ చంద్రకుమార్ గారికి, వడ్డే శోభానాధ్రీశ్వర గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకు, ఇక్కడికి వచ్చిన మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా నాకు ఇచ్చిన సబ్జెక్టు రాయలసీమలో సాగునీటి ప్రాజెక్టుల సత్వర పూర్తి ఆవశ్యకత గురించి మాట్లాడమని చెప్పి శోభానాధ్రీశ్వర గారు నాకు చెప్పారు. ఆ విషయం మీదనే నేను మాట్లాడదలుచుకున్నాను. ముఖ్యంగా నేను అనుకున్నట్టుగా రాయలసీమ నిరుపేద భూమి అయితే కాదు. రాయలసీమకు ప్రకృతి అన్ని వనరులను కల్పించింది. బంగారు పంటలు పండే భూములు ఇచ్చింది, బంగారు పంటలు పండే వాతావరణం ఉంది. అదేవిధంగా జాతీయ అంతర్జాతీయ అవసరాలకు కావాల్సిన విత్తన ఉత్పత్తి చేయగలిగిన మానవ మేధస్సు మా దగ్గర రైతులు ఉన్నారు, కౌలు రైతులు ఉన్నారు, రైతు కూలీలు ఉన్నారు. అదేవిధంగానే ప్రకృతి, ఆయన ఎవరో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినట్టుగా ఆ వెంకటేశ్వర స్వామి కాలు రక్తం తగిలి మా ఎర్రచందనం రాలేదు, కానీ ప్రకృతి అది మాకు ప్రసాదించిన ఎర్రచందనం కూడా మా ప్రాంతంలో ఉంది. అదేవిధంగానే భౌగోళికంగా కూడా మూడు ప్రధానమైన పట్టణాలకు అటు చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ మధ్య ఉండడం వల్ల వ్యాపార వాణిజ్య కేంద్రాలుగా అభివృద్ధి చెందడానికి కూడా కీలకమైన స్థానంలో రాయలసీమ ప్రాంతం ఉంది. ఆధ్యాత్మిక నిలయం, ఒకవైపు వెంకటేశ్వర స్వామి, ఒకవైపు శ్రీశైలం మల్లికార్జునుడు, మహానంది బసవేశ్వరుడు, ఇలాగ కదిరిలో నరసింహస్వామి, ఇలాంటి ఆధ్యాత్మిక క్షేత్రాలు కూడా మా దగ్గర ఉన్నాయి. అంటే ప్రకృతి అన్ని ప్రసాదించింది, అన్ని ఇచ్చినప్పటికీ కూడా ఇది అభివృద్ధి చెందలేదు అని అంటే ఎక్కడో లోపం ఉంది. ప్రజల్లో లోపం ఉందా, పాలకుల్లో లోపం ఉందా అని చూస్తే తప్పకుండా పాలకులు ఈ దిశగా దృష్టి పెట్టకపోవడం వల్లనే ఈ ప్రాంతం అంతా వెనకకు నెట్టివేయబడింది. మరి రాయలసీమలో మనం చెప్పుకుంటాం, గతంలో ఇక్కడ బంగారు పంటలు పండాయి. శ్రీరాముడు వచ్చిన రోజు కూడా పల్నాడు ప్రాంతాన్ని చూసి వెక్కిరించాడు. ఇక్కడ ఆ ప్రాంతంలో బ్రహ్మాండంగా పంటలు పండుతున్నాయి, ఇక్కడ మీరు సరైన తిండి కూడా తినడం లేదు అనుకున్న నేపథ్యంలో ఎందుకు జరిగింది గతంలో అంటే, ఆ రోజు మేము వర్షాల మీద ఆధారపడ్డాం, అంతో ఇంతో ఉన్న వాగులు వంకల మీద ఆధారపడ్డాం, ఆ రోజు రాజులు నిర్మించిన చెరువుల మీద ఆధారపడ్డాం. కాబట్టి ఆ పంటలు పండించుకుంటూ సుభిక్షంగా ఉంటూ మనం చరిత్రకారులు రాసిన దాంట్లో కూడా ఇక్కడ రత్నాలు, వైడూర్యాలు కూడా వీధుల్లో అమ్మిన చరిత్ర గురించి డాక్యుమెంటేషన్ జరిగిన విషయాలు కూడా మనకందరికీ తెలిసినదే. మరి ఈ నేపథ్యంలో ప్రకృతిలో అనేక మార్పులు సంభవించాయి. గ్లోబల్ వార్మింగ్ జరిగింది, వర్షాలు పడే రోజులు తగ్గిపోయాయి, 100 రోజుల నుండి 30 రోజులు, 40 రోజులు పడే రోజులు పడ్డాయి. కాబట్టి వర్షాధారిత వ్యవసాయం చేసే పరిస్థితి లేదు.
మనం అంటూ ఉంటారు అందరూ కూడా రాయలసీమ వెనుకబడిన ప్రాంతం, వర్షాలు లేవు కాబట్టి పంటలు పండడం లేదు కాబట్టి మీ దరిద్రానికి మేము ఏం చేస్తామయ్యా అని కొన్ని ప్రశ్నలు కొంత ప్రాంతం నుండి వస్తుంటుంది. నేను ఒక్కటే ఒక విషయం చెప్తున్నాను, మీకు వర్షాలు బాగా పడుతున్నాయి. మీరు కృష్ణా డెల్టా కింద కానీ, నాగార్జున ఆయకట్టు కింద కానీ, గోదావరి జలాల కింద కానీ నీళ్లు తీసుకోకుండా వర్షాధారంతోనే పంటలు పండించగలిగారా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఈరోజు ఖచ్చితంగా మార్పులు వచ్చే వాతావరణంలో పడవలసిన వర్షాలు ఆ ఫ్రీక్వెంట్ ఇంటర్వెల్లో పడడం లేదు, షార్ట్ డ్యూరేషన్లో పడుతున్నాయి. పడిన నీళ్ళన్నీ కూడా నదుల్లో పొంగి పొర్లుతున్నాయి. అంటే ఈరోజు ఏమైపోయింది, భూమిలోకి ఇంకే నీళ్లు తగ్గిపోయి, అంటే భూమి వ్యవసాయం బోర్ల నుండి వచ్చేది కానీ బావుల నుండి వచ్చే వ్యవసాయం తగ్గిపోయింది, వర్షాధారితం కూడా తగ్గిపోయిన నేపథ్యంలో ఈరోజు అందరము చిన్నగా మేజర్ ప్రాజెక్ట్స్లో, మీడియం ప్రాజెక్ట్స్లో, మైనర్ ప్రాజెక్ట్స్లో ఆ వర్షాలు కురిపించిన ఆ నీటిని నిల్వ చేసుకునే రిజర్వాయర్లో, చెరువులో కట్టుకొని చేసుకోవాల్సిన వ్యవసాయం వచ్చిన నేపథ్యంలో రాయలసీమలో కూడా అనేక ప్రాజెక్టులు నిర్మించారు. అందులో మీకు ఒక లిస్టు కూడా ఇచ్చాను చాలా స్పష్టంగా, మీరు ఎవరికైనా చూపించుకోవచ్చు. చెప్తూ ఉంటారు రాయలసీమలో ఎవరయ్యా, చాలా మంది అడుగుతుంటారు నన్ను, ఎన్ని ప్రాజెక్టులు ఉన్నాయా మీకు? తుంగభద్ర హెచ్ఎల్సి ఉంది, తుంగభద్ర దిగువకాలం ఉంది, కేసీ కెనాల్ ఉంది, ఎస్ఆర్బిసి ఉంది, తెలుగుగంగ ఉంది, భైరవాని తిప్ప ఉంది, గాజులింద ప్రాజెక్ట్ ఉంది, హంద్రీనీవా, గాలేరు నగరి, అదేవిధంగా అనేక ప్రాజెక్టులు, పైడిపాలెం ఎత్తిపోతల, చిత్రావతి బ్యాలెన్సింగ్, ఇంకొకటి పేరు అంటూ అనేక పేర్లు ఉన్నాయి. ఇవన్నీ కలిస్తే కూడా కృష్ణా డెల్టాలో సగం కూడా కాదు. అంతేకాకుండా ఈ ప్రాజెక్టులో తుంగభద్ర హెచ్ఎల్సిలో 2,25,000 ఎకరాలకు నీళ్లు పారవలసి ఉంటే 85,000 ఎకరాలకు మించి నీళ్లు పారని పరిస్థితి గత 2 దశాబ్దాలుగా ఉంది. మరి పాలకులు కళ్ళు మూసుకుంటున్నారా? నీళ్లు తుంగభద్ర నదిలో నీళ్లు ప్రవహిస్తూ ఉన్నాయి, కృష్ణానదిలోకి కలిపేశాం. అక్కడ మేము వాడుకోవాల్సిన నీళ్లు కేవలం 65 కేసులు నీళ్లు వాడుకోలేక 2,25,000 ఎకరాల బదులుగా 85,000 ఎకరాలు తుంగభద్ర ఎగువ కాలువలో వాడుకుంటున్నాం. దిగువ కాలువలో 151,000 ఎకరాలకు బదులుగా 45,000 ఎకరాలకు పారించుకుంటున్నాం. ఇంకా కేసీ కెనాల్ పరిస్థితి అయితే ఇది ప్రపంచ వారసత్వ సాగునీటి సంపదగా గుర్తింపు పొందిన ఈ ప్రాజెక్టులో నీళ్లు ఎప్పుడు ఇస్తారయ్యా? ఎవరైనా ఇరిగేషన్ అడ్వైజర్ బోర్డు మీటింగ్ జరుగుతుంది, ఏ రోజు పంటలు వేసుకోవాలి, ఏ రోజు వరకు పంటలు నీళ్లు ఇస్తారు, ఏ పంటలు వేసుకోవాలనుకుంటే మా కలెక్టర్ ఆధ్వర్యంలో ఇరిగేషన్ అడ్వైజరీ మీటింగ్ జరుగుతుంది. మాకంతా తెలుసు, మీకు రాయలసీమలో అందరూ సమరసింహారెడ్లే, వీరరాఘవరెడ్లే తొడలు కొడతారు, మీసాలు తిప్పుతారు. కానీ ఆ మీటింగుల్లో తుంగభద్ర నదుల్లో సుంకేసుల్లో నీరు పారుతున్న రోజులు కేసీ కెనాల్ ఆయకట్టు నీళ్లు ఇస్తామంటారు. సార్ చంద్రకుమార్ గారు చెప్పాలి, ఆయన చెప్పిన స్టోరీ నాకు బాగా గుర్తున్నాయి. సార్ జస్టిస్ గారు లాస్ట్ టైం వచ్చినప్పుడు నంద్యాలలో జరిగినప్పుడు ఓపీడీఆర్ మీటింగ్లో ఒక మాట చెప్పారు, ఎన్నికల ప్రామిస్ ఏ విధంగా ఉంటాయి. మీ కవిత నేను దాచిపెట్టుకున్నాను సార్, మీరు పేపర్ మీద వదిలిపెట్టిపోతే మీకు సారాయి ఉచితంగా కాదు, మీ ఇంటికి కుళాయి వేసి ఇంటికి సరఫరా చేస్తామని చెప్పి సార్ ఒక కవిత్వం రాశారు. ఆ కవిత్వం నా దగ్గర ఉంది, ఈరోజు తీసుకురాలేదు నేను ఆ కవిత్వాన్ని. కనుక అట్లాంటి ప్రామిసులు చేసే మా నాయకులు కూడా కుదరలేదు మా ప్రాంతంలో. కానీ సుంకేసుల్లో తుంగభద్ర నదిలో నీరు ప్రవహిస్తున్నంత వరకు నీళ్లు ఇస్తామంటే ఏ రైతు ఏ పంట వేసుకోవాలో అడగలేని వీర రాఘవరెడ్లు మా దగ్గర ఉన్నారు. అక్కడ సమరసింహారెడ్లు ఉన్నారు మా దగ్గర.
కనుక అలాంటి పరిస్థితి కేసీ కెనాల్కు ఉంటే ఎస్ఆర్బీసీలో 1,90,000 ఎకరాలకు నీరు పారవలసింది అష్యూర్డ్ వాటర్ ఉన్న దాంట్లో కడప జిల్లాలో అత్యంత దుర్భరమైన జమ్మలమడుగు ప్రాంతంలో బావిలో కూడా కిందికి నీళ్లు కూడా అందని ప్రాంతంలో 30,000 ఎకరాలకు నీళ్లు రాకుండా పట్టి వేస్తారు, చంపేస్తారు. మరి 30,000 ఎకరాలకు నీళ్లు సాధించుకోలేని ప్రాంతం నుండి మేము వచ్చాము ఇక్కడ. అదేవిధంగానే తెలుగు గంగలో 2,75,000 ఎకరాలు చాలా గొప్పగా చెప్పుకుంటాం, ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చారు, ఈ భవిష్యత్తునంతా మార్చేశారని. 70,000 ఎకరాలకు కూడా నీళ్లు పారడం లేదు తెలుగు గంగలో. 2,75,000 ఎకరాలు నేను మాట్లాడుతున్నది కేవలం కర్నూలు, కడప జిల్లాలో మాత్రమే. మరి అదేవిధంగానే భైరవాని తిప్ప అనే ప్రాజెక్టులో 12,000 ఎకరాలకు 3,000 ఎకరాలకు నీళ్లు పారుతున్నాయి. గాజులదిన్నె ప్రాజెక్టులో 25,000 ఎకరాలకు 10,000 ఎకరాలకు నీళ్లు పారుతోంది. హంద్రీనీవా ప్రాజెక్టులో చంద్రబాబు నాయుడు గారు చాలా గొప్పగా 4 సార్లు శంకుస్థాపన చేశారు, 4 సార్లు జలహారతులు ఇచ్చారు. నేను కుప్పం వరకు నీళ్లు తీసుకుపోయని చెప్పి చంద్రకుమార్ గారు చెప్పాలి. సార్, అబద్ధాలు చెప్పే ముఖ్యమంత్రులకు మీరేం శిక్ష వేయరా కోర్టులో? మీరు సుమోటోగా కేసు తీసుకుని వేయలేరా మీరు? ఎందుకంటే మాకు ఆ ధైర్యం లేదు, 30 యాక్ట్ కింద కేసులు పెడతారేమో అన్న భయం. మీరు సుప్రీంకోర్టు జడ్జెస్ లో, హైకోర్టు జడ్జెస్ లో అబద్ధాలు చెప్పే ముఖ్యమంత్రులను సుమోటోగా కేసులు పెట్టి ఎందుకు బొక్కలోకి తోయరో ఒక్కసారి ఆలోచన చేయాలి. అమ్మ, నేను అడుగుతున్నాను, నాకు ఏమైనా మార్గం ఉందేమోనండి దాంట్లో. కనుక ఆయన చెప్తాడు, నేనే హంద్రీనీవాకు ప్రారంభోత్సవం చేశాను, నేనే నీరు ఇచ్చాను, నేనే కుప్పం వరకే పారిచ్చాను నీరు అని చెప్తాడు. ఎప్పుడు హంద్రీనీవా ప్రాజెక్టు మొదలైంది? ఎంవి రమణారెడ్డి గారు యుద్ధం చేస్తే, ఆయనతో పాటు అందరు రాజకీయ నాయకులు యుద్ధం చేస్తే, 80 దశకంలో ఆయన ఎమ్మెల్యే ఉండి చేస్తే, ఆ రోజు తెలుగు గంగ ప్రాజెక్టు పాటుగా హంద్రీనీవాకు జీఎన్ఎస్ఎస్ కు ఎన్టీ రామారావు గారు అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చి ఆయన అధికారం నుండి దిగిపోయారు. 10 సంవత్సరాల కాలంలో 94 నుండి 2004 వరకు 3 సార్లు దానికి శంకుస్థాపన చేశారు, కానీ ఒక్క ఇటుక వేయలేదు దాన్ని. మరి ఆయన ప్రారంభోత్సవం చేసినట్ట, ఆయన నిర్మాణం చేసినట్ట, ఆయన నిర్మాణం మొదలుపెట్టినట్ట? సార్, నేను సీరియస్ అడుగుతున్నా సార్, ఈ అబద్ధాలన్నీ మీరు రికార్డ్ చేసుకోవాలి, ఏం చేస్తారో మీరు చూడాలి మీరు. మరి 2004 వరకు ఆయన ఏం పని చేయకుండా పోయాడు. 2004లో రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రాజెక్టు మొదలుపెట్టి 2005లో ఆయన ఉన్నంత వరకు, 2009 వరకు కొంత పనులు జరిగిన తర్వాత 2012లో నిన్ననే మహదేవ్ గారు మన వడ్డీ సోమేశ్వర గారు రఘువీరారెడ్డి గారిని కలిసి వచ్చారట. ఆయన చెప్పారట, నేనే పాదయాత్ర చేశాను హంద్రీనీవాకు అని చెప్పి. నేను చెప్పాను మహదేవ్ గారికి, ఆయన పాదయాత్ర చేసింది వాస్తవేనండి. 2012లో హంద్రీనీవా మొదటి ఫేజ్ పూర్తయిందని చెప్పి భగీరథ యాత్ర ఆయన చేశారు రఘువీరారెడ్డి గారు. ఎక్కడి నుండి? మల్యాల ఎత్తిపోతల పథకం నుండి జీడిపల్లి వరకు, అంటే మొదటి ఫేజులో 1,92,000 ఎకరాలకు నీళ్లు పారవలసిన చోట 15,000 ఎకరాలకు నీళ్లు పారుతుంటే దాన్ని జాతికి అంకితం చేశారు సార్ 2012లో. ఆ ప్రాజెక్టు పూర్తయినట్ట పూర్తి కానట్ట? 2012లో జాతికి అంకితం చేశారు. ప్రధాన కాలువలు దొవ్వి పంట కాలువలు దొవ్వకుండా లేదా రిజర్వాయర్ల దగ్గర నుండి ఎత్తిపోసే పనులు పూర్తి చేయకుండా చేసి పెడితే, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి 2014 రాగానే యనమల రామకృష్ణుడు గారు అసెంబ్లీలో ఆయన బ్లాక్ అండ్ వైట్ లో దాన్ని పెట్టారు బడ్జెట్ స్పీచ్ లో, కేవలం 13,000 ఎకరాలకు మాత్రమే నీళ్లు పారుతుంది, మేము దీన్ని ఆగ మేఘాల మీదుగా 1,92,000 ఎకరాలు చేసి పెడతామని చెప్పి మన రికార్డు చూస్తే దొరుకుతుంది సార్ ఆ బడ్జెట్ స్పీచ్ లో. ఈ రోజు 2014 తర్వాత ఆయన 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నాడు, మళ్ళీ ఇప్పుడు 1.5 సంవత్సరం అధికారంలో అయింది. ఆ 13,000 ఎకరాలకు మించి ఒక ఎకరానికి నీళ్లు పారదు. మరి ఈ రోజు అబద్ధం చెప్పకుండా నేను కుప్పం వరకు నీళ్లు తీసుకుపోయానని చెప్పి ఆయన మాట్లాడితే ఆయన మానస పత్రికలు పేపర్లో రాస్తారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక దీర్ఘ దృష్టి వ్యక్తి, హంద్రీనీవారు పూర్తి చేశాడు, హంద్రీనీవా పని పూర్తి అయిపోయింది, హంద్రీనీవా చివరి వరకు నీళ్లు పారుతున్నాయి, ఇంకా ఆయన కంటే నేను తక్కువ పడతానని ఇంకొక పత్రిక వాడు జిఎన్ఎస్ఎస్ లో కూడా పూర్తి అయిపోయిందని రాశాడు. ఆ జిఎన్ఎస్ఎస్ లో అది ఎన్టీ రామారావు గారు శాంక్షన్ చేసిన జిఎన్ఎస్ఎస్ రాజశేఖర రెడ్డి గారు వదిలిపెడితే 2,30,000 ఎకరాలు నీళ్లు పారవలసి ఉంటే ఒక్క ఎకరాకు కూడా నీళ్లు పారడం లేదు సార్. ఆ ప్రాజెక్టు పూర్తయింది అని చెప్పి ఒక పత్రికా యాజమాన్యం చంద్రబాబు నాయుడు గారికి భజన చేసేవారు రాసి, ఇప్పుడు చేయవలసిందంతా ఒకటే ఒక పని చంద్రబాబు నాయుడు గారు హంద్రీని వారు పూర్తి చేశారు. ఆయన యొక్క దార్శనికతతో హంద్రీనీవా కుప్పం వరకు నీళ్లు తీసుకుపోయారు. ఆ గాలేరు నగరిలో కూడా గండికోట నుండి పైడిపాలయానికి చిత్రావతి బ్యాలెన్సింగ్ రిజర్వాయర్కు జిఎన్ఎస్ఎస్ కింద నీళ్లు పారుతుందని చెప్పి పక్షి అబద్ధాలు రాస్తున్న పత్రికలు ఉన్నాయి సార్. దీని మీద కూడా మీరు ఏం చేస్తారో ఆలోచించాలి. ప్రెస్ ట్రస్ట్కి ఏమైనా కంప్లైంట్ చేయాలా, ఏం చేయాలని ఆలోచించాలి. అంటే ప్రజల మీద మనస్సులంతా కూడా ఒకవైపు మళ్లించేలాగా తప్పుడు సమాచారాన్ని ఇచ్చే పత్రికా యాజమాన్యం కూడా ఉన్న నేపథ్యం ఒకవైపు జరుగుతూ ఉంటే, దీనికి తోడుగా ఇంతకు ముందరనే మన సార్ చెప్పారు, దీంట్లో మన ప్రాజెక్టులు అన్నీ కూడా నిర్వీర్యం అయిపోయాయి. ఈ ప్రాజెక్టులు జరగాలంటే ఇక్కడ ఏం జరగాలి? జల సంరక్షణ జరగాలి. ప్రధానంగా జల సంరక్షణ జరగాలనుకుంటే ఉన్న ప్రాజెక్టులకంతా నీళ్లు వచ్చేటట్టుగా ప్రాథమిక ప్రాధాన్యతతో దాన్ని ఇచ్చి పని చేయాల్సి ఉంటే ఆ పని చేయకుండా, లేదా రాష్ట్ర విభజన చట్టంలో ప్రత్యేక ప్యాకేజీ నిధులు ఇచ్చారు. అంటే భౌగోళికంగా లేదా ఆర్థికంగా సామాజికంగా అభివృద్ధి చెందిన ప్రాంతంతో చెందడం కోసం బోలంగీర్ లాంటి ప్రాజెక్ట్ దాన్ని తీసుకురావాలని చెప్పి మనకు ఒక ప్యాకేజ్ ఇస్తే ఆ నిధుల గురించి అడగని చంద్రబాబు నాయుడు గారు 11 సంవత్సరాల్లో, లేదా ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు అడగని దాన్ని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ నిధులు తీసుకొచ్చి పోలవరము బనకచర్ల లింక్ చేసి రాయలసీమను సస్యశ్యామలం చేస్తా అంటున్నారు. మరి ఈరోజు మేము చెప్పుకుంటున్నాం, మా చెరువులతోనే మేము సస్యశ్యామలంగా ఉన్న వాళ్ళం, మా చెరువులను పునరుద్ధరణ చేయండి, మా చెరువులు వాగులు వంకలతో అనుసంధానం చేయండి. మీరు పోయి చూసారో లేదా సార్, ఈరోజు హంద్రీనీవా ప్రాజెక్టు కట్టిన తర్వాత ఆ పంట పొలాలకు నీళ్లు రాకపోగా ఆ చెరువులోకి వస్తున్న వాగులు వంకలు కూడా హంద్రీనీవా కాలువ తోవడం వల్ల కట్ అయిపోయి చెరువులోకి నీళ్లు పోయే పరిస్థితి ఉంది. మరి దీనికి రెంటికి చెడ్డ రేవడిలాగా అంటే చెరువులోకి పోయే నీళ్లు కూడా అర్ధాంతరంగా ఆగిపోయి హంద్రీనీవా పంట పొలాలు కూడా నీళ్లు రాని పరిస్థితి ఉంటే దాని మీద దృష్టి పెట్టని ప్రభుత్వాలంతా కూడా ఈరోజు ఏం చేస్తున్నాయా అంటే ఈరోజు రాజశేఖర రెడ్డి గారు గాలేరు నగరిని తీసుకొచ్చి నీళ్లు ఇవ్వడం కోసం గండికోటకు తీసుకుపోవాలనుకుంటే ఎస్ఆర్బీసీకి ఉన్న గోరుకల్లు రిజర్వాయర్ వరకే తీసుకొని మొన్న ఎస్ఆర్బీసీ కాలువను వెడల్పు చేసి 5,000 ఉన్నది 22,000 క్యూసెక్లు చేసి అక్కడ నుండి గండికోటకు నీళ్లు తీసుకెళ్లి గండికోట నుండి పైడిపాలెం, చిత్రావతి బ్యాలెన్స్ రిజర్వాయర్, చిత్తూరు వరకు నీళ్లు తీసుకుపోవాలని చెప్పి పథకం చేసి కాలువను వెడల్పు చేశారు, బాగా వెడల్పు చేశారు. ఇంతకుముందే చెప్తున్నారు మన రమణమూర్తి గారు, మాకు 22,000 ఎకరాల భూమిని తీసుకొని విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని పెట్టారు, నిర్వాసితులకంతా అన్యాయం జరిగిందని చెప్పి. అదే సందర్భంలో మనం కూడా ఇక్కడ ఆలోచించాలి. రాయలసీమలో ఉన్న 90 లక్షల ఎకరాల భూమిలో నీళ్లు పారడానికి 22 లక్షల ఎకరాల ఆయకట్టుకు నీళ్లు వచ్చేలాగా ప్రాజెక్టు కడితే ఈ 22 లక్షల ఎకరాల ఆయకట్టుకు రావడానికి ప్రధానమైనది 14 లక్షల ఎకరాలు శ్రీశైలం బేసిన్ మీద వచ్చేలాగా ప్రాజెక్టులు కట్టుకున్నాం. ఒకటి హంద్రీనీవా కానీ, ఒకటి జీఎన్ఎస్ఎస్ కానీ. ఈ 14 లక్షల ఎకరాలకు నీళ్లు రావడం కోసం శ్రీశైలం ప్రాజెక్టు కోసం 60,000 ఎకరాలు దానం చేసినా లేదా పోగొట్టుకున్నా త్యాగం చేసిన రైతాంగానికి ఈ రోజు వరకు కూడా ఉద్యోగాలు రాలేదు, ఈ రోజు కూడా నష్టపరిహారం రాలేదు. వాళ్ళకి ఇస్తున్నది అరాకొరా కాంపెన్సేషన్ ఇచ్చి కొంతమందికి లస్కర్ ఉద్యోగాలు. ఇంతకుముందు చెప్పారు, విశాఖ నిర్వాసితులకు 12,000 14,000 తాత్కాలిక ఉద్యోగాలు ఇచ్చారంటే ఈడ 3,000 రూపాయలు ఇచ్చే లస్కర్ ఉద్యోగాలు ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలం కావడానికి భూములు ఇచ్చిన రైతన్నలకు భూములు తీసేసి 3,000 4,000 రూపాయల జీతాలు ఇచ్చేసి సగం మందికి ఉద్యోగాలు కూడా ఇవ్వని పరిస్థితి ఉంది. కొంతమంది టైంలో రిజిస్టర్ చేసుకోవడం తెలుగులో మునిగిపోయిన సోమశిల ప్రాజెక్టులో పోతే మీరు అప్లికేషన్ పెట్టకపోయినా మీకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి జడ్జిమెంట్ వచ్చింది. మరి ఈ ఉద్యోగాలను ఇస్తారా ఇప్పుడు? మరి సరే, ఉద్యోగాల గురించి పక్కన పెడదాం. ఈ ప్రాజెక్టుల కోసం అంటే ఈ 8 లక్షల 14 లక్షల ఎకరాలు హెచ్ఎల్సి హంద్రీనీవా నుండి కానీ జీఎన్ఎస్ఎస్ నుండి కానీ ఇవ్వడం కోసం శ్రీశైలం మునక కాకుండా 3 లక్షల ఎకరాలు రైతాంగం యొక్క భూమిని సేకరించారు. నష్టపరిహారం సరిగా ఇవ్వలేదు, ఉద్యోగాలు సరిగా ఇవ్వలేదు, R&R ప్యాకేజీలు ఇవ్వలేదు. మా కర్మ అనుకుందాం, ఆ 4 లక్షల ఎకరాలు 3 లక్షల ఎకరాలు పోతే మా 14 లక్షల ఎకరాలు నీళ్లు పారుతున్నాయంటే నీళ్లు 2 లక్షల ఎకరాలు పారుతున్నాయి 14 లక్షల ఎకరాల బదులుగా. మరి ఇది న్యాయమా? 2 లక్షల ఎకరాలకు పంట కాలం ద్వారా పారుతుంటే ఇంకొక 2 లక్షల ఎకరాలు రైతులు ఆయిల్ ఇంజన్లు వేసుకొని మోటార్లు వేసుకొని ఎత్తి పోసుకుంటున్నారు 20,000 30,000 రూపాయలు ఎకరాకు ఖర్చు పెట్టి. మరి ఈ పరిస్థితులు తెలియవా అంటే మన సార్ జస్టిస్ గారు చెప్పినట్టుగానే వాళ్ళకి అన్ని స్పష్టంగా తెలుసు. అదే విషయాన్ని మళ్ళీ ఒక్కసారి రిపీట్ చేయదలుచుకున్నాం. రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞం
చేస్తున్నప్పుడు ఒక సీనియర్ జర్నలిస్టు చంద్రబాబు నాయుడు గారు పిలిచారట ఇంటర్వ్యూకు. పిలిచినప్పుడు ఆయన చాలా సీరియస్ చెప్పారట.
రాజశేఖర రెడ్డి గారు 10,000 కోట్ల రూపాయలు డబ్బులు కొట్టేశాడయ్యా జలయజ్ఞంలో అని ఆయన రాసుకుంటూ ఆయన కళ్ళలోకి చూశాడట. చంద్రబాబు నాయుడు గారి కళ్ళలోకి రాష్ట్ర డబ్బు పోయిందని బాధ ఉందా అంటే బాధ కనపడలేదట, నాకు రాలేదే అని ఆవేదన కనపడింది ఆయన కళ్ళలో.
ఆయన సీనియర్ జర్నలిస్ట్, నేను పేరు చెప్తే బాగుండదు, మీకు తర్వాత చెప్తాను సార్ నేను. అంటే ఆవేదన కనిపించిందట. అదే పరిస్థితి ఈ రోజు కొనసాగుతుంది సార్. అంటే సార్ జస్టిస్ గారు చెప్పిన దానికి అక్కడ ప్రాక్టికల్ జరిగిన దానికి మనం కోయిన్సిడెన్స్ చేసుకుంటే ఫ్యాక్ట్స్ ఎస్టాబ్లిష్ చేస్తున్నాం మనం అన్నింటినీ కూడా. దానికి ఇంకొక కొనసాగింపుగా అంజయ్య గారు ఎస్ఆర్బిసి ప్రాజెక్టు కడుతూ అంజయ్య గారు శాంక్షన్ ఇచ్చారు. ఎన్టీ రామారావు గారి కంటే ముందు రాయలసీమ యొక్క బాగోగుల కోసం శ్రీబాగు ఒడంబడికను గౌరవిస్తూ కృష్ణానదిలో ప్రథమ రాజధాని దాంట్లో ఉన్న నీళ్లు 11 టీఎంసీల నీళ్లు రీజనరేటెడ్ నీళ్లు వస్తాయనుకుంటే 11 టీఎంసీలు, కేసీ కెనాల్లో ఉన్నది 8 టీఎంసీలు కలిపి 19 టీఎంసీలకు ప్రాజెక్ట్ ఇచ్చింది అంజయ్య గారు. ఇస్తే ఆ 19 టీఎంసీల కోసం ఒక రెగ్యులేటర్ కట్టారు, బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్ నుండి గోరుమిల్లి దగ్గరికి పోవడానికి. ఇప్పుడు ఏం చేశారు, దాన్ని ఆ రెగ్యులేటర్ యొక్క కాలువను పూర్తి చేశారు. ఎందుకంటే ఈ 3 లక్షల ఎకరాలతో తీసుకున్న కాలువలో చిన్న చిన్న అడ్డంకులు ఉన్నాయి. అంటే 22,000 క్యూసెక్కులు పోవాల్సిన దాంట్లో చిన్న చిన్న అడ్డంకులు ఉన్నాయి. అడ్డంకులు ఎట్లాంటివంటే, ఇది కాలువ తవ్వుతున్నారు సార్, ఎస్ఆర్బిసి కాలువ తవ్వుతున్నారు. ఇక్కడ నుండి కేసీ కెనాల్ నీళ్ళు ఇటు పంట పొలాలకు పారాలి. ఈ పంట పొలాలకు పోరాలన్నప్పుడు ఈ కాలువ తవ్వినప్పుడు ఈ పంట కాలువలు తెగిపోతాయి. ఈ పంట కాలువలు యువతలు దాటించాలంటే చిన్న అక్వడక్ట్ కట్టాలి, ఒక నీటి వంతెనను కట్టాలి. అట్లాంటి ఒక 15 చోట్ల కట్టకపోవడం వల్ల, లేదా కొన్ని చోట్ల ఆ కట్టకుండా ఆ గడ్డను కొంచెం వదిలేసి కొంతనే బ్రిడ్జ్ చేయడం వల్ల ఆ పైపు మళ్ళీ పడినట్టుగా అయిపోయింది అనమాట. 22,000 క్యూసెక్కులు పోయిన దాంట్లో 5,000 క్యూసెక్కులు, 7,000 క్యూసెక్కులు పోతాయి. మరి ఆ గడ్డను తీసేయడం కోసం ఆ 15 చోట్ల ఉన్న అబ్స్ట్రక్షన్ చేయడానికి ఒక 5 కోట్లు 10 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే అయిపోతే 22,000 క్యూసెక్కులు నీళ్లు స్పష్టంగా వెళ్ళిపోతాయి. ఆ పని చేయకుండా నీళ్లు పోవడం లేదని చెప్పి ఎస్ఆర్బిసి కాలువని పూర్తి చేసి దాన్ని ఎడమగట్టును తెంచేసి ఎస్కేప్ కెనాల్ కలిపేశారు. ఎస్కేప్ కెనాల్ కలపడం ఉద్దేశం ఏంటంటే దాని ద్వారా కుందు నదిలోకి నీళ్లు వెళ్ళిపోతాయి. అన్ని నీళ్లు కుందులోకి పోతే కుందు నదికి సామర్థ్యం చాలా తక్కువ. అన్ని నీళ్ళు అక్కడికి పోయినప్పుడు వరదలు వస్తాయి. వరదలు వస్తే ప్రజలంతా ఏం కావాలంటారంటే మాకు వరదలు వస్తున్నాయి, ఇంకా నదిని వెడల్పు చేయండి, లోతు చేయండి, తోడుకొని పోండి అని. అంటే మట్టి పని కోసం చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు 2022లో ఆ కాలువను పూర్తి చేసి తెంచేసి కుందులోకి నదిలోకి నీళ్లు వదిలేశారు. మా రైతులంతా కూడా ఈరోజు ఏంటి, నా పొలాలు మునిగిపోతున్నాయి, కుందు నదిని వెడల్పు చేయండి అని. అంటే ఒక నదిని కాలువగా మార్చండి అని అడుగుతున్నారు. 3 లక్షల ఎకరాలు త్యాగం చేసి 14 లక్షల ఎకరాలకు నీళ్లు పారడం కోసం ఈ 5 కోట్లు 10 కోట్లు ఖర్చు పెడితే ఆ కాలువ వెడల్పోవడము, లేదా ఇంకో చోట కొంత డబ్బులు ఖర్చు పెడితే ఆ 2 నుండి 5% పెండింగ్ పనులు పూర్తి చేయాలని అడిగే పరిస్థితి క్రియేట్ చేయకుండా తక్షణమే మునిగిపోతున్న పొలాల నుండి రక్షణ కోసం కుందు నదిని వెడల్పు చేయండి అనే పరిస్థితిని క్రియేట్ చేశారు. అంటే ఎలాంటి పరిస్థితి అంటే ఇది ఎవరన్నా రాళ్లతో కొట్టాలంటే వాడిని పిచ్చివాడిని అని ముద్ర వేసినట్టుగా ఆ నదిలోకి కుందు నదిలోకి మళ్లించిన వాళ్ళు ఈరోజు జగన్మోహన్ రెడ్డి తప్పు చేస్తే అది ఇమీడియట్ గా చేయాల్సిన వాళ్ళు అది కాకుండా ఆయన పత్రికలు, ఆయన వెంటున్న వాళ్ళు, ఆయనకు బాధ్య బాధ్యతలు వాసే పత్రికలు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు హంద్రీని వాళ్ళ చివరి వరకు నీళ్లు తీసుకుపోతున్నారు, జిఎన్ఎస్ఎస్ లో బ్రహ్మాండంగా నీళ్లు పారుతున్నాయి, ఇక చేయవలసిన పని అంతా కూడా కుందు నదిని వెడల్పు చేసి సోమశిల వరకు నీళ్లు తీసుకోవడమే రాస్తున్నారు. సార్.
సార్, దీని మీద మీరు చాలా సీరియస్గా ఆలోచించాలి సార్. ఇంత తప్పుడు సమాచారం చేస్తున్నప్పుడు మనం ఏ విధంగా జ్యుడిషియరీని కూడా కట్టడి చేయాలనే దాని మీద, ముఖ్యమంత్రులు చెప్పే అబద్ధాల మీద కట్టడి చేయడానికి కోసం కూడా చేయాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలో శోభనాద్రీశ్వర గారిని అభినందిస్తూ, ఎన్నాళ్ళు ఈ అన్యాయాన్ని సహించాలి అనే ప్రశ్న వేసే ముందు ఈ అన్యాయాన్ని మనం తెలుసుకునే దానికే ప్రజలు సంసిద్ధంగా లేరు అన్న విషయాన్ని మాత్రం మనం గుర్తుంచుకోవాలి. ఈరోజు ప్రజలంతా కూడా మతాల వారీగా, కులాల వారీగా, పార్టీల వారీగా ఏదైనా మాట్లాడితే, మా సాధయ్య గారు ఏదో మాట్లాడితే ఈయన ఇప్పుడు వచ్చాడు, ఎప్పుడు నిద్రపోయాడని చెప్పి కామెంట్ పెట్టారు ఆయన వీడియో మీద. మా హరికృష్ణ ఏదో మాట్లాడితే మీకున్నంత తెలివి, మీ కోస్తాలకు ఉన్నంత తెలివి మాకు లేదని ఇంకోటి ఎవడో కామెంట్ పెడతారు. అయ్యి ఏం జరుగుతుంది పరిస్థితిని అర్థం చేసుకునే వాళ్ళు లేరు. మీ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు మీరు నిద్రపోయారా, ఎక్కడ నిద్రపోయారా అని ఇంకోటి కామెంట్ పెడతారు. నేను నిద్రపోయానయ్యా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు, సరే నువ్వు మేల్కొని ఉండొచ్చు కదా, నేను నిద్రపోయాను అంటున్నావు, నువ్వేం చేసావు జరుగుతున్నప్పుడు నువ్వు అని అడిగితే గొడవ అవుతుంది. కాబట్టి అయ్యా వాళ్ళకు ఒకటి ఒక సమాధానం చెప్తున్నాం మేము. అయ్యా మా ఫేస్బుక్ లో మొదటి నుండి చూసుకుంటారండి, నిరంతరం ఇష్యూస్ మీద మేము ఫైట్ చేస్తున్నాం, మా సమాచారం మీకు చేరలేదు అంటే మీరు మా ఫేస్బుక్ చూడలేదు, ఈ రోజైనా చూసేందుకు మీకు ధన్యవాదాలు. మా అంశాలను పత్రికలు కూడా రాయడం లేదు కాబట్టి మీకు చేరలేదు. కామెంట్ పెట్టేటప్పుడు కొంచెం సభ్యతగా పెట్టండి. మేము జగన్మోహన్ రెడ్డి చేసినప్పుడు చేసిన కార్యక్రమాలు ఏంటో చూడండి నేను చెబుతూనే ఒక చివరిగా మీకు అందరికీ ఒక విన్నపం చేయదలుచుకున్నాను. ఇక్కడ కూడా ప్రజా సంఘాలను, రాజకీయ పార్టీలు అంతా మాట్లాడుతున్నప్పుడు ఎప్పుడు వచ్చినా మా సమస్యలు చెప్పినా పోలవరం ఇంకా పెద్ద సమస్య అండి, అమరావతి పెద్ద సమస్య అండి అంటున్నారు. అంటే ఒక కలుపు కనిపిస్తుంది సార్ గుండెలో. ప్రతి వ్యక్తికి, ప్రతి సంస్థకు, ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయి, ఉండని సమస్యలు ఉండడు, ప్రతి ఇంట్లో ఉంటాయి. నాకుండే సమస్య వేరే, నా దగ్గర పనిచేసే కింద పనిచేసే వాడి సమస్యలు వేరే. వాడి ఆకలి సమస్య అయితే నాకు నా భార్యకు బంగారం కొనిచ్చడమో, బంగ్లా కొనిచ్చడమో, లేకుంటే మా చంద్రకుమార్ లాగా పెద్ద కారు ఎవరు అంటే అదే పెద్ద కారు కొనాలని నా సమస్య. కనుక సమస్య యొక్క ఇంటెన్సిటీని అర్థం చేసుకొని రాయలసీమ అంశాల పట్ల కూడా ఉన్నదాని మీద కూడా ఒక దృష్టి పెట్టండి అని చెప్పి వెనకబడిన, వెనక నెట్టివేయబడిన ప్రజల తరఫున మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.